Hi friends, welcome again to Venkata Sai Jewellery, Narukur Road. నేను ఈరోజు మీకు కొత్తగా ఇంకోటి ఇంట్రడ్యూస్ చేయబోతున్నాను. ఫ్రెష్ పగడాలు. పగడాలంటే మీకు తెలుసు, సముద్రంలో పగడాలు కొండలు ఉంటాయి, వాటితో తయారు చేసినవి ఈ పగడాలు. ఫస్ట్ this Italian, ఇది ఇటాలియన్ పగడాలు. ఇవి ఇటాలియన్, సరిగ్గా చూడండి, ఇటాలియన్ ఇటాలియన్ మీకు ఇటాలియన్ మా- మా దగ్గరే దొరుకుతుంది. ఇది ఇంపోర్టెడ్, ఇవి ఇటాలియన్ నుంచి ఇంపోర్ట్ చేసుకున్న పగడాలు. ఓకే, దీంట్లో కలర్స్ మీకు చూపిస్తాను ఇప్పుడు. This is saffron colour. మీరు చూసే ఉంటారు, డిస్కవరీ ఛానల్లో అట్లా చూపిస్తూ ఉంటారు, సముద్రంలో పగడాల కొండలు, వాటితో తయారు చేసినవి అనమాట ఇవన్నీను. దీంట్లో సాఫ్రన్ కలర్ మా, సాఫ్రన్ కలర్. ఓకే, అండ్ దీంట్లో పింక్. నా I'm showing pink pink Okay, and then ఇప్పుడు జర్మన్. ఇది జర్మన్ స్టైల్ మా, జర్మన్ పగడాలే జర్మన్. జర్మన్లో సాఫ్రన్ కలర్ అండ్ దాంట్లోనే సాఫ్రన్ డార్క్ కలర్. మీకు ఎక్స్క్లూజివ్ ఐటమ్, మీకు ఎక్కడ దొరకదు. You can visit visit our store and you can see. మీకు తెలుస్తుంది, ఇక్కడికి వస్తే తెలుస్తుంది. మీకు కస్టమైజింగ్ కూడా ఉంటుంది. దీంట్లో కస్టమైజ్ చేసినవి కూడా మీకు చూపిస్తాను తర్వాత. ఇదంతా జర్మన్ మా. ఇది మళ్ళీ మీకు ఇటాలియన్ వస్తుంది. ఇటాలియన్ అనే పింక్ పింక్ ఎక్స్క్లూజివ్ ఐటము, ఇంతవరకు ఎక్కడ రాలేదు. ఇది మన షాప్లోనే దొరుకుతుంది మీకు. ఓకే, నెక్స్ట్ తైవాన్ మా. ఇవి తైవాన్ మా. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువే ఉంటుంది మీకు, కానీ తైవాన్, రియల్ తైవాన్. మీకు చూసే ఉంటారు డిస్కవరీ ఛానల్లో, పెసిఫిక్ ఓషన్లో మాత్రమే దొరుకుతాయి ఇవి.
ఎక్కడ దొరుకుతాయి?
పెసిఫిక్ ఓషన్లో మాత్రమే దొరుకుతాయి. పెసిఫిక్లోనే దొరుకుతాయి, అక్కడే ఉంటాయి ఇవి పగడాల కొండలు, వాటితో తయారు చేసినవి. అండ్ దీంట్లో పెద్దవి, పెద్ద సైజు. దీంట్లో ఇవి వచ్చేసి స్వాములు అట్లా వేసుకుంటారు ఇవి. దీనికి జాతక పరంగా కూడా దీనికి లింక్ ఉంది. జాతకంలో పగడాలు వేసుకోవాలి అని అంటే కూడా మీరు రావచ్చు. అట్లా రింగ్ పగడాలు అట్లా కూడా దొరుకుతాయి మా దగ్గర, ఇట్లా లైక్ this.
రింగ్ పగడాలు కూడా దొరుకుతాయి మనకు. జాతక ప్రకారంగా వేసుకోవాలని చెప్తారు కదా, అట్లాగా మనకి రింగ్స్లో వేసుకోవడానికి కూడా పగడాలు మా దగ్గర అవైలబుల్లో ఉంటాయి. ప్లస్ మేకింగ్ కూడా మేమే చేసిస్తాం. Gold, silver, any any metal మీకు. ఇది వచ్చేసి పంచలోహాలతో తయారవుతుంది ఇది. మా ఇప్పుడు వరకు మీరు పగడాలు చూసారు కదా, దాంట్లో మీకు కస్టమైజింగ్ చూపిస్తున్నాను నేను ఇప్పుడు. కస్టమైజింగ్లో ఇది జర్మన్ పగడాలు ముత్యాలతోటి మేము ఇందాక ముత్యాలు చూపించినప్పుడు కట్టుతీగ చూపించాను కదా మీకు, దాంతో కస్టమైజ్ చేసింది అనమాట. మీకు క్లియర్గా చూడండి, మీకు మేకింగ్ పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎక్కడ ఏ తప్పు కానీ ఎక్కడ ఏది ఉండదు, డిఫెక్ట్ కానీ ఉండదు మీకు. మీకు ఇలాంటి కస్టమైజింగ్ ఎక్కడ దొరకదు. ఎప్పుడైనా కానీ మీరు మా షాప్ విజిట్ వెంకట సాయి జ్యువెలరీ విజిట్ చేసి మీరు ఎలాంటి కస్టమైజింగ్ అయినా మా దగ్గర అవైలబుల్ ఉంటుంది. అండ్ ఇవి వచ్చి తైవాన్ పగడాలు, ఎమరాల్డ్స్ అండ్ ముత్యాలు. క్లియర్గా చూడండి, కస్టమైజింగ్ మాదే. మేము దీంట్లో ఆల్ టైప్స్ ఆఫ్ కస్టమైజింగ్ మా దగ్గర ఉంటుంది. All types of designs available ఉంటాయి. అంటే మేము ప్రస్తుతానికి ఈ టూ మాత్రమే చేసి పెట్టాము. మీరు చెప్పినా కానీ, మీరు ఏదన్నా మోడల్ తీసుకొచ్చినా కానీ మేము చేసిస్తాం.